ఈ జీవితంలో నీవు సంపాదించిన వాటన్నిటినీ వెనక కూడబెట్టి ఎవరికి ఇచ్చావో తెలుసా? నిన్ను ప్రేమించని జనానికి ఇచ్చావు. ఈవేళ సమాజంలో నిన్ను ప్రేమిస్తున్న వాళ్ళందరూ నీకు ఏదన్నా ఉంటేనే ప్రేమిస్తారో, నీకేమీ లేకపోతే నిన్ను ప్రేమించేవాడు ఎవడో ఉండడో. నీ వెనక ధనమైనా ఉండాలా, జనమైనా ఉండాలా, బలమైనా ఉండాలా, బలగమైనా ఉండాలా. అప్పుడు నిన్ను ప్రేమించే వాళ్ళు చాలామంది ఉంటారు. కానీ ఏమీ లేకపోయినా నిన్ను నన్ను ప్రేమించిన దేవుడు ఉన్నాడే, ఆ ప్రేమించిన దేవుని కొరకు నీవు నేనేం చేయగలిగావు? ధనము నీకుంటే అందరూ దరికి వచ్చేస్తారు. నీవు దరిద్రుడు అయితే నీ దరికి ఎవరో రారో. నీ దరిద్రతను చూచి ప్రేమించేవారు ఉండరు. నీ దగ్గర ఏమన్నా ఉంటేనే ప్రేమిస్తారు.